హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఈపీఎఫ్ఓ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ మార్పు అమల్లోకి వస్తే దేశవ్యాప్తంగా కూడా 1 కోటి అంటే 10 మిలియన్లకు పైగా ఉద్యోగులు మొదటిసారి ఈపీఎఫ్, ఈపీఎస్ పథకాల పరిధిలోకి వస్తారు. ముఖ్యంగా ఎక్కువ జీతం పొందుతున్నప్పటికీ పెన్షన్ భద్రత లేకుండా పనిచేస్తున్న నగర ప్రాంతాల ప్రైవేటు ఉద్యోగులకు ఇది పెద్ద ఉపశమనంగా మారనుంది. ఇక ముంబైలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆర్థిక సేవల విభాగం కార్యదర్శి ఎం నాగరాజు మాట్లాడారు. నెలకు 15,000 కంటే కొద్దిగా ఎక్కువ వేతనం పొందే అనేక మంది ఉద్యోగులకు పెన్షన్ భద్రత లేకపోవటం దురదృష్టకరమని, వారి వృద్ధాప్యం పూర్తిగా కుటుంబ సభ్యులపై ఆధారపడే పరిస్థితి ఉత్పన్నమవుతుందని పేర్కొన్నారు. అందుకే ప్రస్తుత పరిమితిని పునరాలోచించటం అత్యవసరమని తెలిపారు. ఇక ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం ప్రాథమిక జీతం 15,000 లోపే ఉన్న ఉద్యోగులే ఆటోమేటిక్గా ఈపీఎఫ్, ఈపీఎస్లో చేరుతారు. ఈ పరిమితిని దాటి సంపాదించే వారికి తప్పనిసరి నమోదు అన్నది ఉండదు. దీనివల్ల రెగ్యులర్ జీతాలు పొందుతున్నప్పటికీ రిటైర్మెంట్ భద్రత నుండి దూరంగా ఉన్న ఉద్యోగుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ఇక ఈ ఏడాది ప్రారంభంలో సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీలు ఈ ప్రతిపాదనపై నిర్ణయం తీసుకునే అవకాశమైతే ఉంది. కార్మిక మంత్రిత్వ శాఖ ప్రకారం వేతన పరిమితిని 25,000కు పెంచితే 1 కోటి మందికి పైగా అదనపు ఉద్యోగులు తప్పనిసరి సామాజిక భద్రతా పథకాల పరిధిలోకి వస్తారు. పెరుగుతున్న జీవన వ్యయం, మారుతున్న జీత స్థాయిలం ఇవన్నీ ఈ మార్పునకు ప్రధాన కారణాలుగా ఉన్నాయి. ట్రేడ్ యూనియన్లు కూడా ఈ సవరణను చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ మార్పు అమల్లోకి వస్తే ఉద్యోగి, యజమాని ఇద్దరిచే ఈపీఎఫ్ఓ, ఈపీఎస్కు చెల్లించే నెలవారీ వాటా పెరుగుతుంది. ప్రస్తుతానికి ఉద్యోగి తన ప్రాథమిక జీతంలో 12%ను ఈపీఎఫ్కు చెల్లిస్తాడు. యజమానులు కూడా అదే శాతం చెల్లిస్తారు. వేతనం పెరిగినందున రెండు పార్టీల నుండి వచ్చే మొత్తాలు కూడా పెరుగుతాయి. ఇది ఉద్యోగుల భవిష్య నిధిని బలపరచడమే కాక రిటైర్మెంట్ సమయంలో పొందే పెన్షన్ మొత్తాన్ని కూడా గణనీయంగా పెంచుతుంది. అయితే యజమానులకి ప్రతి ఉద్యోగిపై అయ్యే ఖర్చులు కూడా పెరుగుతాయి.